హాయ్ ఫ్రెండ్స్, చైనాలో చాలా దగ్గరలో ఇలాంటి షాపులు ఉంటాయి. ఈ షాప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మన ముందరే ఫ్రెష్ హ్యాండ్ మేడ్ నూడిల్స్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారని. సో ఇట్లాగా మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఈ యొక్క నూడిల్స్ చేస్తారు. మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత మన కళ్ళ ముందరే ఇలాగ నూడిల్స్ బై హ్యాండ్తో చేసి వాటిని వండి మనకి ఇస్తారనమాట. ఇలాంటి షాపులు చైనాలో చాలా ఉంటాయి. వీళ్ళంతా ముస్లిం కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. సో వీళ్ళ షాపులు చాలా దగ్గర ఉంటాయి. ఇక్కడ ఈ యొక్క షాపుల్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫుడ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, అదేవిధంగా ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి షాపులు ప్రతి సిటీలో చాలా దగ్గర ఉంటాయి. ప్రతి ఒక్క వీధికి ఒక షాప్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మనకి ఇష్టమైన ఫుడ్, అదేవిధంగా టేస్టీ ఫుడ్ దొరుకుతుంది. చూస్తున్నారు సింపుల్గా చేస్తున్నారు. హ్యాండ్తోనే మొత్తం ఆ నూడిల్స్ని తయారు చేసి మన కళ్ళ ముందరే వండి మనకి ఇస్తారన్నమాట. అంత ఫ్రెష్గా ఉంటాయి నూడిల్స్.